హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం ద్విపద సిద్ధాంతానికి సంబంధించినటువంటి థియరీ పార్ట్ మరియు కొన్ని ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. ద్విపద సిద్ధాంతము: ఎన్ ఒక ధనపూర్ణ సంఖ్య అయితే x plus y whole power n equal to N C zero x power n plus N C one into x power n minus one into y plus N C two into x power n minus two into y square plus and so on plus N C N into y power n అవుతుంది. X plus y whole power n విస్తరణలో పదాల సంఖ్య అంటే ఇక్కడ ఘాతాంకం ఎంత ఉందో దానికి వన్ యాడ్ చేయాలి. ఒకవేళ x plus y whole power ten అంటే విస్తరణలో టెన్ ప్లస్ వన్ అంటే లెవెన్ టర్మ్స్ ఉంటాయి. X plus y whole power n విస్తరణలో ప్రతి పదంలోని ఎక్స్ కామా why ఘాతాంకాల మొత్తము ఎల్లప్పుడూ కూడా ఎన్ ఘాతాంకానికి సమానమవుతుంది. X plus y whole power n విస్తరణలో సామాన్య పదము అంటే T R plus one T R plus one equal to N C R into x power n minus r into y power r అవుతుంది. X plus y whole power n విస్తరణలో గుణకాలు ఎన్సి జీరో, చూడండి, N C zero, N C one, N C two and so on N C N అనేవి ద్విపది గుణకాలు అని చెప్పి అంటాం. వీటిని C zero, C one, C two and so on C N అని కూడా రాసుకోవచ్చు. One plus x whole power n equal to C zero plus C one x plus C two x square plus and so on plus C N x power n అనమాట. X plus y whole power n విస్తరణలో మధ్య పదము ఎన్ అనేది సరి సంఖ్య అయినప్పుడు n by two plus one అవ పదం అవుతుంది. అంటే ఎన్ వాల్యూ టెన్ అనుకోండి, టెన్ అనేది సరి సంఖ్య కాబట్టి టెన్ బై టూ అంటే five, five plus one, sixth term అనేది మధ్య పదం అవుతుంది. ఒకవేళ ఎన్ అనేది బేస్ సంఖ్య అయితే, ఎన్ అనేది బేస్ సంఖ్య, ఫర్ ఎగ్జాంపుల్ సెవెన్ అనుకోండి, సెవెన్ అనేది బేస్ సంఖ్య కదా. So seven plus one by two అంటే ఎయిట్ బై టూ అంటే నాలుగో టర్మ్ అవుతుంది. అలాగే seven plus three ten by two అంటే ఐదో పదం అవుతుంది. నాలుగో పదం, ఐదో పదం రెండు మధ్య పదాలు అవుతాయి. Next one, a into x power p plus b by x power q whole power n విస్తరణలో ఎక్స్ పవర్ ఎం యొక్క గుణకము టిఆర్ ప్లస్ వన్ అవ పదం యొక్క గుణకం అవుతుంది. చూడండి, ఎక్స్ పవర్ ఎం యొక్క గుణకము ఆర్ ప్లస్ వన్ అవ పదం యొక్క గుణకం అవుతుంది. అప్పుడు ఆర్కి ఫార్ములా ఏంటంటే N P minus M by P plus Q అవుతుంది. సో ఈ ఫార్ములాను ఉపయోగించి మనం సామాన్య నిష్పత్తిని కనుక్కోవచ్చు, ఆర్ వాల్యూ కనుక్కోవచ్చు.
Next one, a x power p plus b by x power q whole power n విస్తరణలో ఎక్స్ లేని పదం లేదా స్థిర పదం టిఆర్ ప్లస్ వన్ పదం అవుతుంది. ఇక్కడ ఆర్ ఏమవుతుందంటే N P by P plus Q అవుతుంది. ఇప్పుడు ఈ రెండిట్లో తేడా ఏంటి? ఇక్కడ ఎక్స్ పవర్ ఎం యొక్క గుణకం అంటే ఫలానా ఎక్స్ స్క్వేర్ గుణకమనో ఎక్స్ పవర్ త్రీ గుణకమనో ఇచ్చినప్పుడు ఆర్ వాల్యూ వచ్చేసి ఏమవుతుందంటే N P minus M by P plus Q. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఎక్స్ లేని పదం ఇస్తే ఆర్ వాల్యూ ఏమవుతుందంటే N P by P plus Q అవుతుంది. ఇక x plus y plus z whole power n విస్తరణలో పదాల సంఖ్యకు formula n plus one into n plus two by two. ఈ ఫార్ములా ఉపయోగించి మనం ఎన్ని పదాలు ఉంటాయో కనుక్కోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫైవ్ వస్తే five plus one into five plus two by two అంటే ఎన్ ఈక్వల్ టు ఫైవ్ అయితే five plus one into five plus two by two అంటే six into seven by two అంటే ఎన్ని వస్తాయి? ట్వంటీ వన్ టర్మ్స్ ఉంటాయి. నెక్స్ట్ ద్విపద సిద్ధాంతము. ఎన్ అనేది అకరణీయ సంఖ్య, ఎన్ అకరణీయ సంఖ్య, ఎక్స్ అకరణీయ సంఖ్య. Modulus x less than one అయితే one plus x whole power n equal to one plus n by one factorial into x plus n into n minus one by two factorial into x square plus and so on plus m into m minus one and so on m minus r minus one by r factorial into x power r plus and so on అవుతుంది. దీన్ని ఎలా రాయొచ్చు అంటే one plus sigma r equal to one to infinity m into m minus one my and so on m minus r minus one by r factorial into x power r plus so on అవుతుంది. Next one minus x whole power minus ఎన్ని ఇలా రాయొచ్చండి. One minus n by one factorial into x plus n into n plus one by two factorial into x square. ఇక్కడ పవర్ ఎన్కి పవర్ మైనస్ ఎన్కి తేడా గమనించండి. పవర్ మైనస్ ఎన్ ఉన్నప్పుడు ఈ ప్లస్ ఉన్న దగ్గర మైనస్ వస్తుంది, అంటే రెండవ పదం మైనస్ వస్తుంది. ఓకేనా? మళ్ళీ నాలుగో పదం మైనస్ వస్తుంది, ఇలా ఉంటుందన్నమాట. So one minus n by one factorial into x plus n into n plus one by two factorial into x square plus and so on plus minus one whole power n into n plus one so on n plus r minus one by r factorial into x power r plus and so on అవుతుంది. ఇక one minus x whole power minus n ఏమవుతుందంటే ఇక్కడ ప్లస్ వస్తుంది చూడండి. One plus n by one factorial into x plus n into n plus one by two factorial into x square plus and so on plus n into n plus one into n plus two and so on n plus one minus r by r factorial into x power r plus and so on అవుతుంది. ఇక one minus x whole power n ఏమవుతుందంటే one plus n by one factorial into x plus ఇక్కడికి ఇక్కడ తేడా ఏంటంటే ఈ ప్లస్ ప్లేస్లో మైనస్ వస్తుంది. N into n plus one by two factorial ఉంది, ఇక్కడ n into n minus one by two factorial అవుతుంది into x square plus and so on plus minus one whole power r into n plus one into n minus two in so on N plus of r minus one by r factorial into x power r plus and so on అవుతుంది. ఇక modulus of x less than one p comma q belongs to N అయితే one minus x whole power minus p by q equal to one plus p by one factorial into x by q plus p into p plus q by two factorial into x by q whole square plus p into p plus q into p plus two q by three factorial into x by q whole cube plus and so on plus p into p plus q into p plus two q and so on p plus r minus one into q by r factorial into x by q whole power r plus and so on అవుతుంది. Next one, one plus x whole power minus p by q ఎలా రాస్తామంటే one minus p by one factorial into x by q plus p into p plus q by two factorial into x by q whole square plus and so on plus minus one whole power n into p into p plus q and so on p plus r minus one into q by two factorial into x by q whole power r plus and so on అవుతుంది. Next one, one plus x whole power p by q equal to one plus p by one factorial into x by q plus p into p plus q by two factorial into x by q whole square plus and so on plus p into p plus q into p plus q plus and so on p plus r minus one into q by r factorial into x by q whole power r plus and so on అవుతుంది. ఇక next one, one minus x whole power minus p by q equal to one minus p by one factorial into x by q plus p into p minus q by two factorial into x by q whole square plus and so on plus p into p minus q into p minus two q and so on p minus r minus one into q by r factorial into x by q whole power r plus and so on అవుతుంది. ఇక modulus x less than one x square ఆ పై ఘాతాలు ఉపేక్షిస్తే one plus x whole power ఎన్ని వన్ ప్లస్ ఎన్ఎక్స్గా రాస్తాం. ఎక్స్ క్యూబ్ ఆ పై ఘాతాలు ఉపేక్షిస్తే one plus x whole power n equal to one plus n x plus n into n minus one by one into two into x square అవుతుంది. ఎక్స్ పవర్ ఫోర్ ఆ పై ఘాతాలు ఉపేక్షిస్తే one plus x whole power ఎన్ని one plus n x plus n into n minus one whole cube by one into two into x square plus n into n minus one into n minus two by one into two into three into x cube అవుతుంది. ఈ ఫార్ములాస్ని మనం ఉపయోగించుకొని సమస్యల్ని సాధిద్దాం. మొదటి ప్రశ్న, x by two minus three by x square whole power ten విస్తరణలో ఎక్స్ పవర్ ఫోర్ యొక్క గుణకం అని ఇచ్చారు. చూడండి, మనకి ఇచ్చినటువంటి x by two minus three by x square whole power ten రాసాము. టీఆర్ ప్లస్ వన్కు ఫార్ములా ఏంటంటే N C R into x power n minus r into y power r అవుతుంది. సో ఇక్కడ దాని నుంచి ఎన్ అంటే టెన్ కాబట్టి టెన్ సిఆర్ ఇంటూ ఎక్స్ అంటే x by two whole power ten minus r into y అంటే minus three by x square whole power r అవుతుంది. ఇక్కడ మనల్ని ఏం అడిగారంటే ఎక్స్ పవర్ ఫోర్ గుణకం అడిగారు కాబట్టి దీన్ని మనం ఎలా రాస్తాం చూడండి. ఫస్ట్ ఇక్కడ ten C R into x by two అంటే one by two whole power ten minus r into x power ten minus r into minus three whole power r into ఈ ఎక్స్ స్క్వేర్ పైకి వెళ్తే x power minus two whole power r అవుతుంది. So ten C R into one by two whole power ten minus r, అలాగే ఈ mine minus three whole power r x power ten minus r, అలాగే minus two r minus two r అవుతుంది. సో ఇక్కడ ఇది దేనికి ఈక్వల్ చేయాలంటే x power ten minus r minus two r అంటే ten minus three r equal to x power four. అంటే టెన్ మైనస్ త్రీ are అనేది ఫోర్కి ఈక్వల్ చేస్తే ten minus four equal to three r, six equal to three r, r equal to six by three, six by three అంటే టూ అవుతుంది. సో are two అవుతుంది కాబట్టి మనకి టీ టూ ప్లస్ వన్ అంటే T third ten C three. చూడండి ఇక్కడ two power one by two కదమ్మా, వన్ బై టూ కాబట్టి దీన్ని two power minus one whole power ten minus two గాను మైనస్ త్రీ హోల్ స్క్వేర్గా రాస్తాం. సో అప్పుడు ten C three into two power ఇది ఎయిట్ కదా, టూ పవర్ ఎయిట్ అంటే టూ పవర్ చూడండి మైనస్ వన్ కదా, కాబట్టి టూ పవర్ మైనస్ ఎయిట్, అలాగే మైనస్ త్రీ హోల్ స్క్వేర్ అంటే నైన్ అవుతుంది. ఇంకా టెన్ సి త్రీని మనం ఫ్యాక్టోరియల్గా రాద్దాం. Ten into nine into eight factorial by అలాగే ten minus three factorial, ten minus three factorial అంటే సారీ అమ్మా ఇది టెన్ సి టూ, are అనేది టూ కదా, సో టెన్ సి టూ కాబట్టి టెన్ ఫ్యాక్టోరియల్ అంటే ten into nine into eight factorial రాసాం. టెన్ మైనస్ టూ అంటే eight factorial into two factorial అంటే two into one, so two fives, eight factorial eight factorial cancel అయ్యిద్ది. ఇంటూ టూ పవర్ మైనస్ ఎయిట్ని వన్ బై టూ పవర్ ఎయిట్గా రాయండి, ఇది నైన్ అలాగే ఉంచండి. సో ఫైవ్ నైన్స్ ఎంత, forty five, forty five nines వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ అవుతుంది. టూ పవర్ ఎయిట్ అంటే ఎంత, two fifty six. So answer ఏమవుతుంది, four hundred five by two fifty six అవుతుంది. Four hundred five four hundred five by two fifty six అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is the right answer. Next one, root x minus two by x whole power eighteen విస్తరణలో స్థిర పదము. చూడండి మనకి ఇచ్చినటువంటిది రాసాం. టీఆర్ ప్లస్ వన్ తెలుసు మనకు formula, N C R into x power n minus r into y power r. So that equal to N C R అంటే eighteen C R into x power x అంటే root x whole power eighteen minus r into minus two by x whole power r అవుతుంది. సో ఎయిటీన్ సిఆర్ ఇంటూ దీన్ని ఎక్స్ పవర్ వన్ బై టూగా రాస్తే eighteen minus r by two into minus two whole power r into x power minus r అవుతుంది. So eighteen C R into minus two whole power r into x power eighteen minus r by two minus r అవుతుంది. సో ఇక్కడ ఎక్స్ లేని పదం కాబట్టి అంది Eighteen minus r by two minus r equal to zero. So eighteen minus r minus two r equal to zero, eighteen minus three r equal to zero. దాని నుంచి ఆర్ అనేది త్రీ are అనేది ఎయిటీన్ కాబట్టి ఆర్ అనేది సిక్స్ అవుతుంది. సో అప్పుడు స్థిర పదం ఏమవుతుందంటే చూడండి, eighteen C six eighteen C six minus two whole power six అవుతుంది. సో అంటే ఎయిటీన్ సి సిక్స్, ఇక్కడ మైనస్ ఘాతం సరి సంఖ్య ఉంది కాబట్టి eighteen C six into two power six వస్తుంది. Eighteen C six into two power six అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next one, root x plus three by two x square whole power ten విస్తరణలో స్వతంత్ర పదం అంటే ఎక్స్ లేని పదం కనుక్కోవాలి. చూడమ్మా, ఇక్కడ root x plus three by two x square whole power ten, T R plus one అంటే N C R into x power n minus r into y power r. So ఇక్కడ ఎన్ అంటే టెన్ కాబట్టి ten C R into root x whole power ten minus r into three by two x square whole power r అవుతుంది. So ten C R into x power ten minus r by two, three by two whole power r into x power minus two r. So ten C R into three by two whole power r into x power ten minus r by two minus two r. ఇక్కడ ఎక్స్ లేని పదం కాబట్టి స్వతంత్ర పదం అంటే దీన్ని జీరోకి ఈక్వల్ చేస్తాం. Ten minus r by two minus two r equal to zero. So ten minus r by two equal to two r, ten minus r equal to four r, ten equal to five r, minus r అడిపోతే five are అయింది. సో are అనేది టూ వస్తుంది. So ten C two into three by two whole square వస్తుంది. Ten C two into three by two whole square వస్తుంది. Ten C two into three by two whole square అనేది అంటే ఇక్కడ ఆర్ వాల్యూ టూ వచ్చింది కాబట్టి ఆర్ వాల్యూ టూ వచ్చింది కాబట్టి అది ఎన్నో పదం అయింది? T two plus one. T two plus one అంటే మూడో పదం అవుతుంది. మూడో పదం అంటే ఇక్కడ ఆప్షన్ ఫోర్ కాబట్టి option four is the right answer. ఆ పదం మూడో పదమే. ఆన్సర్ వచ్చేసి ఏంటంటే ten C two into three by two whole square అవుతుంది. ఇక next one, x plus y whole power hundred plus x minus y whole power hundred విస్తరణలో ఉండే పదాల సంఖ్య అన్నాడు. సో ఇంతవరకు మనం చూస్తే వన్ నాట్ వన్ టర్మ్స్ ఉంటాయి. ఇక్కడ కూడా వన్ నాట్ వన్ టర్మ్స్ ఉంటాయి. సో ఇక్కడ వన్ నాట్ వన్ టర్మ్స్ ఉంటాయి, ఇక్కడ వన్ నాట్ వన్ టర్మ్స్ ఉంటాయి. రెండు కలిపినప్పుడు రెండు కలిపినప్పుడు వై యొక్క బేసి ఘాతాంకాలు కలిగిన ప పదాలు ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ఆ బేసి ఘాతాంకాలు కలిగిన పదాలు రద్దు చేయబడతాయి. రద్దు చేయబడతాయి అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ వన్ టర్మ్స్ అనేవి రద్దు చేయబడతాయి. ఇలా ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ హోల్ పవర్ హండ్రెడ్ ఉంది కదా, hundred by two plus one అని రాసుకుంటాం. అంటే ఫిఫ్టీ ప్లస్ వన్ అంటే ఫిఫ్టీ వన్ టర్మ్స్ ఉంటాయి. So option four is the right answer.
Next one root three plus one whole power four plus root three minus one whole power four విలువ అని చెప్పి ఇచ్చారు. కొన్ని ఇచ్చినటువంటి దాన్ని ఎలా సాల్వ్ చేస్తాం? ద్విపద సిద్ధాంతాన్ని అప్లై చేద్దాం. ఇక్కడ four C zero root three power four into one power zero plus four C one into root three power four minus one into one power one plus four C two into root three power four minus two into one square plus four C three into root three power four minus three into one cube plus four C four into root three power four minus four into one power four. ఈ టర్మ్ వరకు ఎక్స్పాన్షన్ రాసాం. ఇప్పుడు ఇది రాద్దాం. Four C zero root three power four minus zero into one power zero plus ఇది మైనస్ వన్ అమ్మ, minus one power zero plus four C one into root three power four minus one into minus one whole power one plus four C two into root three power four minus two into minus one whole square plus four C three into root three power four minus three into one minus one whole cube plus four C four into root three power four minus four into minus one whole power four. ఇక్కడ మనం గమనిస్తే ఫోర్ సి వన్ ఈ టర్ము, అలాగే ఇక్కడ ఈ టర్మ్, ఇక్కడ మైనస్ ఉంది కదా, ఈ క్యాన్సిల్ అయిపోతాయి. అలాగే బేసి పదాలు క్యాన్సిల్ అయిపోతాయి. చూడండి ఇక్కడ ఈ టర్మ్ క్యాన్సిల్ అయిపోతుంది. ఇక మిగిలినవి రాద్దాం. ఫోర్ సి జీరో అంటే ఎంత అవుతుంది? వన్ అవుతుంది. రూట్ త్రీ పవర్ ఫోర్ అంటే నైన్ అనమాట. నైన్ ఇంటూ వన్ నైన్ అవుతుంది. ప్లస్ ఇక్కడ ఈ టర్మ్ చూద్దాం. Four C two, four C two అంటే అలాగే ఇక్కడ కూడా ఉంది కదా సేమ్ అదే టర్మ్, ఇది కూడా నైన్ వస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, four C two, four C two అంటే four factor, four C two అంటే four factorial by four minus two factorial into two factorial. అంటే దీన్ని four into three into two ఫ్యాక్టోరియల్గా రాస్తే two factorial into two six వస్తుంది. So plus six into root three square, root three square అంటే ఎంత? రూట్ త్రీ స్క్వేర్ అంటే త్రీ, సిక్స్ త్రీస్ ఎంత వస్తుంది? ఎయిటీన్. సో ఇక్కడ ఏమైతే వస్తుందో ఇక్కడ కూడా సేమ్ అంతే వస్తుంది, ప్లస్ ఎయిటీన్ అనమాట. ఇక last four C four value one అమ్మ. సో ఇది మొత్తం ఎనీ పవర్ జీరో వన్, ఇది కూడా వన్. సో ఇక్కడ కూడా సేమ్ వన్. సో ఇవన్నీ సింప్లిఫై చేస్తే మనకి ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీ సిక్స్ అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one two x plus x by four whole power eight విస్తరణలో ఐదవ పదము అన్నారు. చూడండి, ఐదవ పదం అంటే టీ ఫోర్ ప్లస్ వన్ కనుక్కోవాలి. అంటే eight C four into Two x power eight minus four అంటే ఫోర్, అలాగే x by four whole power four అవుతుంది. సో చూడండి, eight C four, eight C four అంటే eight into seven into six into five into four factorial by four factorial into four in eight minus four factorial four factorial four into three into two, ఇవి రెండు క్యాన్సిల్ అయిపోతాయి. Three twos six, four ones four twos, two sevens fourteen, fourteen fives ఎంతమ్మా? సెవెంటీ ఉంటుంది. ఓకేనా? ఇంతవరకు ఎంత? Seventy. Seventy into two x power four అంటే టూ పవర్ ఫోర్ అంటే ఎంత? Sixteen x power four. అలాగే ఇక్కడ ఎక్స్ పవర్ ఫోర్ బై, ఓకేనా, four power four, four power four అంటే సిక్స్, ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీన్ కదా, సిక్స్టీన్ ఇంటూ సిక్స్టీన్ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. So two thirty fives two eights. So చూడండి, thirty five by thirty five by eight into x power eight వస్తుంది. Thirty five by eight into x power eight. Option four is the right answer. Next one, three x square minus two by x whole power nine విస్తరణలో చివరి నుంచి మూడవ పదం అన్నాడు. చివరి నుంచి మూడో పదం అంటే ఇక్కడ మొత్తం ఎన్ పవర్ ఎన్ వాల్యూ ఎంత ఉంది? నైన్ ఉంది. సో ఎన్ని పదాలు ఉంటాయి? ఎన్ ప్లస్ వన్ అంటే టెన్ టర్మ్స్ ఉంటాయి, పది పదాలు ఉంటాయి. పది పదాలు అంటే పదో పదం, తొమ్మిదో పదం, ఎనిమిదో పదం. చివరి నుంచి మూడవది అంటే చివరి నుంచి మూడవది అంటే ఎనిమిదవ పదం అవుతుంది. చివరి నుంచి మూడవ పదం అంటే ఏమైంది? ఎనిమిదవ పదం అయింది. ఎనిమిదవ పదం అంటే ఆర్ వాల్యూ ఎంత? సెవెన్ అవుతుంది. సో ఆర్ వాల్యూ సెవెన్ కాబట్టి ఏమైందంటే nine C seven into three x square whole power nine minus seven అంటే two into minus two by x whole power seven వస్తుంది. ఇక్కడ ఈ మైనస్ అనేది ముందుకు వస్తుంది. So minus nine C seven అలాగే ఉంచండి, దీన్ని సింప్లిఫై చేయాల్సిన అవసరం కూడా లేదు, ఇక్కడ అన్నీ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి minus nine C seven into ఇక్కడ త్రీ స్క్వేర్ ఉంది, త్రీ స్క్వేర్ అలాగే టూ పవర్ సెవెన్ అలాగే బై చూడండి ఫోర్ డినామినేటర్లో తీసుకొద్దాం, సెవెన్ మైనస్ ఫోర్ అంటే త్రీ వస్తుంది. Minus nine C seven into three square into two power seven by x cube. So ఇది ఆప్షన్ టూలో ఉంది. So option two is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.